D T V.
Chairman desk.
అందరికీ ఆదర్శం డాక్టర్ బాబా సాహెబ్ అంబెద్కర్. భారత సమాజాన్ని నిరంతరం నడిపిస్తున్న మహాశక్తి అతను. భారత రాజ్యాంగాన్ని రాసి అందరికీ సువర్ణ బాట చూపిన మహానీయుడతను. ఆయన చెప్పిన మాటలకు అంతం లేదు, ఆయన భావాలకు మరణం లేదు. ఆయనే డాక్టర్ బిఆర్ అంబెద్కర్. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పద్నాలుగవ తేదీన డాక్టర్ భీమ్రావ్ అంబెద్కర్ నూట ముప్పై ఐదవ జయంతి. ఆయన జయంతి సందర్భంగా అంబెద్కర్ జీవితం, చదువు, ఆయన ప్రధానంగా ఏ అంశాలపై పోరాడారనే విషయాలను ఇప్పుడు చూద్దాం. డాక్టర్ బిఆర్ అంబెద్కర్ మధ్యప్రదేశ్లోని మేవ్లో పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగవ తేదీన తండ్రి సుబేదార్ రామ్జీ, తల్లి భీమాబాయి సక్పాల్ చివరి సంతానంగా జన్మించారు. తండ్రి బ్రిటిష్ సైన్యంలో పనిచేశారు. అంబెద్కర్ ఆరేళ్ల వయసులో తల్లి చనిపోయింది. అనంతరం అతని అత్త ఆయన్ను పెంచింది. భీమ్రావ్ అంబెద్కర్ సతారాలో పాఠశాల విద్యను పూర్తి చేశారు. మెట్రికులేషన్ తర్వాత పదిహేను సంవత్సరాల వయసులోనే పంతొమ్మిది వందల ఆరులో తొమ్మిదేళ్ల బాలిక అయిన రమాబాయిని వివాహం చేసుకున్నారు. ఆ సమయంలో అమల్లో ఉన్న ఆచారం ప్రకారం తల్లిదండ్రులు ఈ వివాహాన్ని జరిపించారు. ఆ తర్వాత ఎల్ఫిన్ ఫ్లో కాలేజ్ లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. గ్రాడ్యుయేషన్ పూర్తయ్యాక బరోడా ఇన్స్టిట్యూట్ లో చేరారు. తదుపరి చదువుల కోసం లండన్ వెళ్లారు. న్యాయశాస్త్రాన్ని అభ్యసించడానికి గ్రేస్ ఇన్ లో చేరారు. London School of Economics and Political Science లో డిగ్రీ పూర్తి చేశారు. జర్మనీలోని బాన్ యూనివర్సిటీలో అంబెద్కర్ కొంతకాలం చదువుకున్నారు. అనంతరం పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ఇంగ్లాండ్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత అణగారిన వర్గాల సంక్షేమం కోసం ఒక సంఘాన్ని ప్రారంభించారు. దీనికి సర్ చిమన్ లాల్ సెత్వాల్ అధ్యక్షుడిగా, డాక్టర్ బిఆర్ అంబెద్కర్ చైర్మన్ గా ఉన్నారు. విద్యను వ్యాప్తి చేయడం, ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచడం, అణగారిన వర్గాల వివక్షను దూరం చేయడం ఈ సంఘం ప్రధాన లక్ష్యాలుగా ఉండేవి. ఈ నేపథ్యంలోనే అణగారిన వర్గాల సమస్యలను పరిష్కరించడానికి బాబాసాహెబ్ అంబెద్కర్ బహిష్కృత్ భారత్ వార్తాపత్రిక పంతొమ్మిది వందల ఇరవై ఏడు ఏప్రిల్ మూడున ప్రారంభించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో బొంబాయిలోని ప్రభుత్వ న్యాయ కాలేజీలో ప్రొఫెసర్గా చేరి పంతొమ్మిది వందల ముప్పై ఐదున జూన్ ఒకటవ తేదీన అదే కాలేజీకి ప్రిన్సిపల్గా పనిచేసి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో రాజీనామా చేసే వరకు అదే పదవిలో కొనసాగారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఇండిపెండెంట్ లేబర్ రాజకీయ పార్టీని స్థాపించారు. అనిలేషన్ ఆఫ్ కాస్ట్ అనే పుస్తకంలో అంబెద్కర్ కుల వ్యవస్థను తీవ్రంగా విమర్శించారు. వైస్రాయ్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో కార్మిక శాఖ మంత్రిగా కూడా ఆయన పనిచేశారు. స్వాతంత్ర్యం అనంతరం పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశ తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ మంత్రివర్గంలో న్యాయశాఖ మంత్రిగా అంబెద్కర్ నియమితులయ్యారు. ఆ తర్వాత ఆయన భవిష్యత్ భారత గణతంత్ర రాజ్యానికి రాజ్యాంగ ముసాయిదా కమిటీ చైర్మన్గా నియమితులయ్యారు. డాక్టర్ బిఆర్ Ambedkar ప్రధానంగా సమానత్వం, సామాజిక న్యాయం, అంటరానితనం వంటి దళితుల హక్కుల కోసం పోరాడారు. కానీ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో కాశ్మీర్ సమస్య, భారత విదేశాంగ విధానం, హిందూ కోడ్ బిల్లుకు సంబంధించి ప్రధాని నెహ్రూ విధానంతో Ambedkar విభేదాలు వ్యక్తం చేస్తూ మంత్రి పదవికి రాజీనామా చేశారు. అతను అక్టోబర్ పద్నాలుగు పంతొమ్మిది వందల యాభై ఆరున నాగ్పూర్లో జరిగిన ఒక చారిత్రాత్మక కార్యక్రమంలో బౌద్ధ మతం స్వీకరించారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి మధుమేహంతో బాధపడుతున్న బాబాసాహెబ్ Ambedkar పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరవ తేదీన ఢిల్లీలో నిద్రలోనే మరణించారు. అణగారిన జీవితాలకు ఆలంబన, ఆత్మాభిమానపు స్వాలంబన, భారత జాతి స్వేచ్ఛ పతాక సమత కోసం గలమెత్తిన చైతన్య గీతిక, జాతి జనుల భవ్యత కోసం దారి చూపిన జయకేతనం, భారత రాజ్యాంగ రచనా చేతనం అయిన మన బాబాసాహెబ్ భీమ్రావ్ రామ్జీ Ambedkar జనుల గుండెల్లో ఎప్పటికీ బతికి ఉంటారు.